ఉమ్మడి తూర్పుగోదావరి, విశాఖ జిల్లాలకు సుపరిచితులై సేవా దృక్పథంతో వైద్య సేవలు అందిస్తున్న కాకినాడ జిల్లా Tuni Guru neuro multi speciality hospital founder Elamsetti Guruprasad AP వైద్య మండలి ఎన్నికల బరిలో నిలిచారు. త్వరలో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరగబోయే ఆంధ్రప్రదేశ్ వైద్య మండలి ఎన్నికల్లో ఆయన పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా అధికారికంగా సంబంధిత ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు వైద్యులతో కలిసి ఆయన అందించారు. నిత్యం వైద్య సేవలు అందిస్తూ ఎంతో మంది ఆరోగ్య సమస్యలు తీర్చిన వైద్యులు గురుప్రసాద్కు మద్దతుగా అనేక మంది వైద్యులు ప్రముఖులు సైతం నిలిచారు.
అంటే అనుమానం, హాస్పిటల్ షాపింగ్ చేస్తారు. ఈ హాస్పిటల్ షాపింగ్ చేసినప్పుడు ఏంటంటే వాడు డాక్టర్ దగ్గరికి పోతాడు, ఏదో చెప్తాడు, స్కాన్ తీస్తాడు, ఏముండదు. మళ్ళీ ఇంకో డాక్టర్ దగ్గర పోతాడు, తిరుగుతూనే ఉంటారు. మీది అదే హాస్పిటల్ షాపింగ్ చేస్తా ఉన్నాం. భయం వద్దు, అనుమానం వద్దు.
మీరు కానివ్వండి సార్.
నువ్వు మామూలుగా ఉండు, ఫ్రీగా ఉంది. బీపీ బాగానే ఉంది, కంగారు పడకు. రామారావు గారు అంత బాగుంది.
అయ్యా. సార్ క్యానండి.
అయ్యా ఏమన్నా అంత బాగుంది, బీపీ బాగుంది, మంచిగా బీపీ మాత్రం వాడుకో.
క్యానండి. క్యానండి. అయ్యా.
నా ఉద్దేశం ఏంటంటే జలుబు దగ్గు రొంప తగ్గకపోతే రమ్మని నా ఉద్దేశం అదనమాట.
అలాగేనండి.
సరే సరే పర్లే, అది ఇంకేం మాత్రం అవసరం లేదులే.
కనపడమన్నారండి, కనపడ్డా చదువుతుంది. బీపీ మాత్రలు ఉన్నాయండి.
ఉన్నాయి కాబట్టి అది వేసేసుకో.
అవి అయిపోయిన తర్వాత మళ్ళీ అవే.
ఏం చదువుతున్నావు?
Inter first year BiPC.
మీ అమ్మ పేరు ఏం పేరు?
Nagalakshmi.
పొద్దున ఏం తిన్నావు?
Tiffin.
అంతసేపు ఆలోచిస్తున్నావు ఏంటమ్మా?